Champions trophy గెలిచి జోష్లో ఉన్న టీమిండియా క్రికెట్ ఫ్యాన్స్కు వెటరన్ క్రికెటర్లు సైతం మరో టైటిల్ను అందించారు. రిటైర్ అయిన దిగ్గజ క్రికెటర్ల కోసం నిర్వహించిన ఇంటర్నేషనల్ మాస్టర్స్ టైటిల్ను ఇండియా మాస్టర్స్ కైవసం చేసుకుంది. సచిన్ సారథ్యంలోని మన జట్టు ఫైనల్లో వెస్టిండీస్ మాస్టర్స్ పై ఆరు వికెట్ల తేడాతో విజయం సాధించింది. సచిన్ వర్సెస్ లారా పోరుగా హైప్ క్రియేట్ అయిన ఈ మ్యాచ్లో భారత జట్టు పూర్తి ఆధిపత్యం కనబరిచింది. బౌలింగ్లో వినయ్ కుమార్, నదీం, బ్యాటింగ్లో అంబటి రాయుడు మెరుపులతో ఇండియా మాస్టర్స్ ఈజీగానే గెలిచింది. మొదట బ్యాటింగ్కు దిగిన వెస్టిండీస్ ఏడు వికెట్లు కోల్పోయి నూట నలభై ఎనిమిది పరుగులు చేసింది. దూకుడుగానే ఇన్నింగ్స్ మొదలుపెట్టిన విండీస్ను ఇండియా మాస్టర్స్ బౌలర్లు అద్భుతంగా కట్టడి చేశారు. ఓపెనర్ స్మిత్ ముప్పై ఐదు బంతుల్లో నలభై ఐదు పరుగులు చేయగా కెప్టెన్ బ్రియన్ లారా నిరాశపరిచాడు. తర్వాత సిమ్మన్స్ నలభై ఒక్క బంతుల్లో యాభై ఏడు పరుగులు చేయడంతో విండీస్ మాస్టర్స్ మంచి స్కోర్ చేయగలిగింది. భారత్ మాస్టర్స్ బౌలర్లలో వినయ్ కుమార్ మూడు వికెట్లు తీయగా నదీం రెండు వికెట్లు పడగొట్టాడు. నేగి బిన్ని తలో వికెట్ దక్కించుకున్నారు. నూట నలభై తొమ్మిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఇండియా మాస్టర్స్ పదిహేడు పాయింట్ ఒక్క ఓవర్లలో నాలుగు వికెట్లు కోల్పోయి టార్గెట్ను ఛేదించింది. ఓపెనర్ అంబటి రాయుడు మెరుపు బ్యాటింగ్తో దుమ్ము రేపాడు. విండీస్ బౌలర్లను ఆటాడుకున్నాడు. రాయుడు యాభై బంతుల్లోనే తొమ్మిది ఫోర్లు మూడు సిక్సర్లతో డెబ్బై నాలుగు పరుగులు చేశాడు. మరో ఓపెనర్ సచిన్ కూడా ధాటిగా ఆడాడు. సచిన్ పద్దెనిమిది బంతుల్లో రెండు ఫోర్లు ఒక సిక్సర్తో ఇరవై ఐదు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. తొలి వికెట్కు సచిన్ రాయుడు అరవై ఏడు పరుగులు జోడించారు. సచిన్ అవుట్ అయిన తర్వాత యువరాజ్ సింగ్, స్టువర్ట్ బిన్ని ధాటిగా ఆడడంతో టార్గెట్ను అందుకునే క్రమంలో ఇండియా మాస్టర్స్ పెద్దగా కష్టపడలేదు. కాగా ఈ టోర్నీ ఆద్యంతం ఇండియా మాస్టర్స్ జట్టు దుమ్ము రేపింది. యువరాజ్, స్టువర్ట్ బిన్నీతో పాటు రాయుడు కూడా పలు కీలక మ్యాచ్లలో రాణించాడు. ఫలితంగా లీగ్ స్టేజ్లో ఐదు మ్యాచ్లలో నాలుగింట గెలిచిన ఇండియా మాస్టర్స్ సెమీస్లో ఆసీస్ను చిత్తు చేసింది. ఫైనల్లోనూ మెరుపులు మెరిపించిన Ambati Rayudu man of the మ్యాచ్గా ఎంపికయ్యాడు. రిటైర్ అయిన పలువురు క్రికెటర్లు ఈ టోర్నీలో సందడి చేశారు. ఇండియా మాస్టర్స్తో పాటు Sri Lanka, West Indies, Australia, South Africa, England Masters జట్లు ఆడాయి.